నమస్కారం. Money Maatalu మళ్ళీ మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. మార్కెట్ నైంటీ నుంచి హండ్రెడ్ పాయింట్ డౌన్లో ఉంది. బ్యాంక్ నిఫ్టీ ఏమో టూ హండ్రెడ్ పాయింట్స్ దెబ్బపడింది. ఇవాళ నిన్న పెంచారు, ఇవాళ ఇవాళ తగ్గించారు. అంత తగ్గించలేదు, ఇవాళ ఒక నూరు పాయింట్సే తగ్గించారు. ఆ స్టక్ రేంజ్లోనేమో బ్యూటిఫుల్లీ ఉన్నది మార్కెట్ కూడా. ఏదైనా కూడా దిగడం లేదు, పెరగడం లేదు, మార్కెట్ అక్కడే ఉంది. మన పటాస్ స్లేటెడ్ ఉందో అన్నీ చూస్తానండి. ఇంతలో ఫార్మా స్టార్స్ అంతా కొంచెం ఇదైంది, అన్నీ రెండు రెండు పర్సెంట్ డౌన్ ఉంటుంది. మీది ఏదిలో షార్ట్ ఉందో దాంట్లో కొంచెం ఇంక్రీజ్ చేయండి. ఇప్పుడు ఏంటి ప్రాబ్లం అంటే చైనా నుంచి తీసుకుంటాం, అమెరికా చైనా నుంచి తీసుకుంటాం. ఎందుకంటే నూరు బిలియన్ డాలర్స్ ఏమో ఆఫ్ పేటెంట్కి వెళ్తున్నది. చైనాలోని ఇది ఉంది, రాయిటర్స్లో ఒక రిపోర్ట్ వచ్చింది, అది చూసి మార్కెట్ ఏమో స్పూక్ అయింది. అది కాకుండా ఎఫ్డిఏ ఏమో రెండు మూడు దగ్గర లిస్ట్ ఇచ్చారు, సన్ ఫార్మాలోనే ఎయిట్ ఇచ్చారు. ఓవరాల్ ఏమో మార్కెట్ సెంటిమెంట్ ఏమో అటాక్ చేసింది. కానీ నిన్న IT పెరగడానికి కారణమే లేదు. ఐటీలో ఏం చెప్తున్నారంటే ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ ఎవరు బిగ్ డీల్ సైన్ చేయడం లేదని. టీసీఎస్కి సిటీ అలా ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్కటి నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ పెంచకుండా ఉంచారు. బిగ్ కస్టమర్స్ ఏమో బిగ్ డీల్స్ సైనింగ్ చేయడం లేదు ఐటీలోని. ఇది అవుతున్నది banking and financial industries industry B F S I. ఈ బిఎఫ్ఎస్ఐలో ప్రాబ్లం ఉందంటే అది నేను ముందే మీకు చూపెట్టాను. మనం చెప్తున్నట్టుగా ఇలాగే మార్కెట్ వెళ్తూనే ఉంది. అదే సమయంలో గోల్డ్ కొంత తగ్గింది నైన్ థౌసండ్ టూ హండ్రెడ్. కానీ అది పెద్ద ఫాల్ కాదు, పెద్ద రైజ్ కూడా కాదు. ఎందుకంటే మార్కెట్లో మార్కెట్లో ఏంటి ఎక్స్పెక్ట్ చేశారట, ఇజ్రాయెల్ ఇరాన్ని గుట్టి కొట్టడం వల్ల గోల్డ్ ఎలా పెరుగుతుందని. సెంట్రల్ బ్యాంకర్ దాంట్లో ఆబ్సెంట్ అయ్యి దీనివల్ల గోల్డ్ అంత పెరగలేదు. సెంట్రల్ బ్యాంకర్ ఆబ్సెంట్ అంటే ఏంటంటే మార్కెట్లో బయింగ్ చేయడం లేదు, ఆ రేంజ్లోనే గోల్డ్ ఉంది. గోల్డ్ మీదకి వెళ్ళడం లేదు, కిందకి వెళ్ళడం, ఆ రేంజ్లోనే స్టక్ అయిపోయింది. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ఏమో టెన్ థౌజండ్ ముప్పై ఐదులోనే ఉంది. లాంగ్ టర్మ్లో ఛాన్సెస్ ఉన్నది. ఎందుకంటే అమెరికాలో ఇంట్రెస్ట్ రేట్ తగ్గించినా కూడా గోల్డ్ పెరుగుతుంది, క్రైసిస్ ఎక్కువగా అయినా కూడా గోల్డ్ పెరుగుతుంది. ట్రంప్ భాగవతులు ఏం చేస్తున్నారంటే కెనడా నుంచి క్విక్గా వెళ్ళిపోయారు. ముందు అగ్రిమెంట్లో సైన్ పెట్టిన తర్వాత సైన్ చేశారు. ఈ అగ్రిమెంట్లో ఏం చెప్పారంటే ఇజ్రాయెల్ మంచి కంట్రీ, ఒక గుడ్ బాయ్ ఊడు, నీ ఎవరైనా ఎవరికైనా బాంబు వేసుకోవచ్చు, ఒక సెల్ఫ్ డిఫెన్స్ అని చెప్పేశారు. నాకు ఒకటి తెలియదు, ఇరాన్కి దానికి కామన్ బార్డర్ లేదు, ఇది ఎక్కడ సెల్ఫ్ డిఫెన్స్ అని తెలియలేదు. ఒకరి కింద పడిపోయారంటే అక్కడ మీదకి వెళ్ళి తీసుకెళ్ళి అవుట్ అని చెప్తున్నారు. సరే ఓకే, ఇజ్రాయెల్కి రైట్ డిఫెన్స్ ఉందంటే ఇరాన్ కూడా రైట్ సెల్ఫ్ డిఫెన్స్ ఉండాలి. ఇప్పుడు ఇరాన్ తలకు ఊర్లోనికి వెళ్ళి బాంబు వేశారు, దాని గురించి ఏది మాట్లాడడం లేదు. ఇరాన్ గురించి ఒకే ఒక మాట, నీవు న్యూక్లియర్ మెటనేమో డెడ్ కార్నర్ ఉంచకూడదని, ఇరాక్లోని పోయి అని చెప్పి లోన్కి వెళ్తున్నట్టుగా ఉంది ఇక్కడ. నాకు నువ్వు గడ్డం పెంచడం ఇష్టం లేదు, అందుకే నేను చంపేస్తానని చెప్తున్నట్టు ఉంది. ఇది ఎక్కడికి వెళ్ళి అవుతుందో నాకు తెలీదు.
ఎంత ఎన్ని రోజులు ఇరాన్ సైలెంట్గా ఉంటుంది, ఎప్పుడు స్ట్రైట్ ఆఫ్ ముక్ చేస్తుందని తెలియదు. స్ట్రైట్ ఆఫ్ ఉన్ అంటే బ్రెంట్ తలక వేల పెరుగుతుంది, బ్రెంట్ తలక వాల్యూ పెరుగుతుంది. ట్రంప్ ఏమో టెహరాన్ని ఎవాక్యుయేట్ చేయండి, మేము ఏదైనా చేయగలం. ట్రంప్ ఏమో బల్క్ బాస్టర్ బాంబ్ ఏమో ఇజ్రాయెల్కి ఇస్తారా? వెస్టర్న్ మీడియాలో ఏంటి వస్తుందంటే ఒక ట్రైస్ ఆఫ్ టెహరాన్కి ఏమో ఇజ్రాయెల్ క్యాప్చర్ చేసింది, ఎయిర్ డిఫెన్సే లేదు. నిన్న చూసారంటే ఒక రిపోర్ట్ వచ్చింది, ఒక న్యూస్ రిపోర్టర్ చెప్తూనే ఉన్నారు, ఇరానియన్ న్యూస్ లెటర్ న్యూస్తూనే ఉన్నారు స్ట్రిక్ట్ రివిజన్లో. దాని మీదే బాణం పడి బాంబు పడి తేలింది. ఆ లేడీ ఏమో పరిగెట్టడం చూడడం మీరు చూస్తారు. అది మా చాలా దగ్గర వచ్చింది. ఇది ఏంటని తెలుస్తుందంటే వీళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ బాంబు వేస్తున్నట్టు ఉన్నది. ఇప్పుడు నెతన్యాహు ఏం చెప్తుందంటే ఈ రిజ్యూమ్ మార్చు అని చెప్తున్నారు. దీంట్లో ఏదంటే ఇరాన్ తలకి న్యూక్లియర్ ఫెసిలిటీ ఏమో ఒక కొండ కింద ఉంచారు. ఎంత ఇదేసినా కూడా అక్కడ దీంట్లోని వేయడం అవ్వదు. ఈ బంకర్ బస్ బాంబు వేస్తేనే ఏదైనా జరగవచ్చు. అది ము ముప్పై వేలు పౌండ్స్ ఉన్న ఒక బాంబు అది. అది చేయడానికి అమెరికన్ తలక బీ సెవెన్ బాంబర్ కావాలి. ఆ బీ సెవెంటీన్ బాంబరు ఆ బాంబు ఏమో ఇజ్రాయెల్కి ఇస్తే అప్పు ఇస్తారా? అది అవుతుంది ఒక క్వశ్చన్. వాళ్ళకి ఇచ్చారంటే అమెరికాకి ఇరాన్కి ఒక ఇది అవుతుంది, ఇంకా ఎక్కడైనా బుక్తుంది. దీనివల్ల ఈ యుద్ధం జరుగుతుందా జరగదని ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. ఈ యుద్ధం జరిగిందంటే ఇంకా ఆయిల్ రేట్ పెరుగుతుంది, గోల్డ్ కూడా పెరుగుతుంది. ఇది అవుతుంది ఈ న్యూస్. అదే సమయంలో జపాన్లో కూడా ఒక న్యూస్ ఉంది. జపాన్లో ఏం చెప్పారంటే ఇన్ఫ్లేషన్ పెరిగినా కూడా పర్వాలేదు, ఇప్పటికి మేము ఇంట్రెస్ట్ రేట్ ఏం పెంచాము, ఎందుకంటే మేము గవర్నమెంట్ చాలా అప్పు తీసుకున్నారు. ఇప్పటికేమో ఫార్టీ ఇయర్ హైలో ఉంది ఇంట్రెస్ట్ లాంగ్ టర్మ్లోని, వడ్డీ అని ఇప్పుడే జరుగుతుంది. మేము ఇంట్రెస్ట్ రేట్ పెంచడం అది మేము ప్రపోజ్ చేయలేదు, దీని దాంట్లో పెరగని అది వదిలేశారు. మీకు ఒకే ఒక ప్రాబ్లం ఇస్తాను, నెలకి ఫోర్ హండ్రెడ్ ఎన్ నేను అమ్ముతూనే ఉన్నాను బాండ్. అది బాండ్ మెచ్యూర్ అయిపోయింది, తిరిగి తీసుకోవడం లేదు. అది కొంచెం తగ్గించి టూ హండ్రెడ్ మిలియన్ చేస్తాను, కొంచెం లిక్విడిటీ కూడా ఇంప్రూవ్ చేసేస్తాను అలాగని చెప్తున్నారు. ఒక పెద్ద hedge fund owner. S and P five hundred last year ఫ్లాట్గా ఉన్నప్పుడు మార్జినల్ అప్ ఉన్నప్పుడు ఒక ఫార్టీ టూ పర్సెంటేజ్ రిటర్న్ ఇచ్చారు. ఏంటి ఆ ఫార్టీ టూ పర్సెంటేజ్ రిటర్న్ ఇచ్చారని చూసారంటే అది మోస్ట్లీ ఎన్విడియా స్టాక్ మొత్తంగా తీసుకొని కరెక్ట్ ఆన్ టైంలోని అమ్మేశారు. జేసన్ చైన్ నాకు ఉన్నాడు, అతను ఏం చెప్తున్నారంటే ఎన్విడియా అవుతున్నది నా దగ్గర డీల్ ఆఫ్ లైఫ్ టైం, ఇలాగ డీల్ వస్తుందని నాకు ఇంతమంది తెలియదు, కరెక్ట్ టైంలో నేను ఎగ్జిట్ చేశాను, నా తల హెడ్జ్ ఫండ్ ఏమో సూపర్ స్టార్ పర్ఫార్మ్ అయిపోయింది అలాగని చెప్తున్నారు. వాళ్ళ తలక ఎన్విడియా బెట్ ఏమో లాస్ట్ ఇయర్ ఏమో ఫార్టీ టూ పర్సెంటేజ్ రిటర్న్ వచ్చింది. ఇప్పుడు జేసన్ చైన్ అవుతుంది టాక్ ఆఫ్ the town, అందరూ జేసన్ చైన్ గురించి మాట్లాడుతున్నారు. ఎన్విడియా తీసుకొని కరెక్ట్గా అమ్మేశారు అన్నట్టు. నెక్స్ట్ అవుతుంది బజాజ్ ఫిన్సర్వ్ గురించి డీటెయిల్గా ఒక ఆర్టికల్ వచ్చింది మార్నింగ్ కంటెస్ట్లో. బజాజ్ ఫిన్సర్వ్ అవుతుంది హోల్డింగ్ కంపెనీ, అది బజాజ్ ఫైనాన్స్కి ఓన్ చేస్తున్నది. బజాజ్ ఫిన్సర్వ్ ఏం చేసిందంటే retail finance and insurance company own చేస్తున్నది. ఆ A M C and stock broking unit ఏమో ఇది బజాజ్ ఫిన్సర్వ్ ఓన్ చేస్తున్నది. దీంట్లో బజాజ్ ప్లాట్ఫామ్స్ అనే ఒక కంపెనీ ఉంది, అది అవుతున్నది ఒక IT company. అది మిగతా ఫైనాన్స్ కంపెనీకి కూడా అది సాఫ్ట్వేర్ అమ్మినట్టుగా చేశారు. దాంట్లో బజాజ్ మార్కెట్స్ అని ఒక వెబ్సైట్ చేశారు. ఆ బజాజ్ వెబ్సైట్లోనే మీరు ఎవరైనా ఎప్పుడైనా కూడా లోన్ తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఆ బజాజ్ వెబ్సైట్ త్రూ ఇక్కడ ఒక కమిషన్ అని చెప్తున్నారు. కొంతలక అన్ని సెంటర్స్ ఏమో ప్రాఫిట్ సెంటర్గా మార్చామని ట్రై చేస్తున్నారు. నేను చెప్తున్నానంటే నేను ఆల్రెడీ ఇరవై ట్వంటీ సిక్స్ వచ్చేసాం మ్యూచువల్ ఫండ్లోను. బ్రోకరేజ్లో కూడా నాకు లక్షల కణకుల్లోని క్లయింట్స్ ఉన్నారు. ఈ రెండు ఫీల్డ్ను నేను డామినేట్ చేస్తాం అలాగని సంజీవ్ బజాజ్ చెప్తున్నారు. అదే సమయంలో టాటా మోటార్స్ ఏమో జేఎల్ఆర్ గురించి ఒక డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చారు. అదేంటి చెప్తున్నానని అన్ని దాంట్లో నెంబర్ వన్ పొజిషన్ ఉంటాం, పది క్వార్టర్స్ కంటిన్యూస్లీ ప్రాఫిట్ చేసాం. దీంట్లో ఇంకా టాటా మోటార్స్ లోన్ తరక తగ్గించాం, మా తరకు లోన్ కూడా జీరో అయింది. నెక్స్ట్ ఇయర్ ఏమో ఎయిటీన్ బిలియన్ డాలర్స్ ఏమో క్యాపెక్స్ లోన్ స్పెండ్ చేస్తాం. దాంట్లో ఒక టెస్టింగ్ ఫెసిలిటీగా నా ఫోర్ మిలియన్ పౌండ్స్ ఏమో స్పెండ్ చేస్తాం. ఈ ఇన్వెస్ట్మెంట్ వల్ల మనం క్యాష్ ఫ్లో పాజిటివ్గా ఉండలేం, జీరోలో ఉంటాం అని చెప్తున్నారు. దాంట్లోనే మార్కెట్స్ బుక్ అయ్యి టాటా మోటార్స్ని తగ్గించారు. నెగిటివ్ యూస్ చేయటం లేదు. అదే సమయంలో ఇన్ఫాస్ ఏం చెప్పారంటే ఇండియాలో నా దగ్గర ఇంకా సేల్స్ డిస్ట్రిబ్యూషన్ కష్టంగా ఉంది, ప్రాబ్లంగా ఉంది, దీనివల్ల మన తరకు లాంచ్ డిలే అయిపోయింది అలాగని ఒక న్యూస్ చెప్పారు. దాల్మేట్ రేంజ్ ఏం చెప్తున్నారంటే రాసా నీ దగ్గర ఇండియన్స్ దగ్గర చాలా డబ్బు ఉంది, నేను కార్ తెలియకుండా చీప్గా అమ్మేసాం, అదే అదే కారేమో రేట్ పెస్తాం, నువ్వు కూడా ప్రెస్టీజ్ గురించి కొంటున్నావు, మీరు కొద్దిగా ఎక్స్ట్రా డబ్బులు తీసుకున్నట్టే మీరు కోపం అవరు, అలాగా డబ్బులు పెట్టి తీసుకోండి అని చెప్తున్నారు. దీంట్లో విశాల్ మెగా మార్ట్ అనే ఒక కంపెనీ ప్రమోటర్ చూశారు, హై రేట్లో నూట ఇరవై నాలుగు స్టాక్స్, వాళ్ళు కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అంత వెళ్తుందని. దాంట్లో పన్నెండు పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి వాళ్ళ తలకు పది పర్సెంట్ అమ్మేసి థౌజండ్ క్రోర్స్ ప్యాకెట్లు వేసి టాటా చేసేసారు విశాల్ మెగామార్ట్లోని. ఇది అవుతుంది ఒక ఇంపార్టెంట్ స్టోరీ. అందరేమో ఇన్సర్ కార్ ఏమో చాలా సక్సెస్ఫుల్గా ఉందని అంటున్నారు. ఎంజీ వించర్ ఏమో చాలా మంది తీసుకున్నారు, అమ్మ అమ్ముతున్న అమ్ముతూనే వాళ్ళకి నష్టం వస్తున్నది. ఎందుకంటే వాళ్ళ కంపెనీ ఏమో ఆల్రెడీ చాలా ఉంది. రియల్ మార్జిన్ చేయాలంటే అన్ని మోడల్స్ అమ్మాలి. ఐసీ ఇంజిన్ మోడల్లో ఆల్ the Hector ఒకటి ఉంది, అది ఇది అమ్మినాటికి నాకు అసలు తెలియడం లేదు. దీనివల్ల ఒక ఖర్చు లాగా మెంగం అవడం లేదు, పైన తెగడం కూడా అవడం లేదు, అలా అడ్డుగం ఉంది. ఇది అవుతుంది మోస్ట్ సక్సెస్ మోడల్. అది అవుట్ సెల్లింగ్ హుండై, టాటా ఇంకా అన్నీ. అదే సమయంలోనే దీంట్లో సరిగ్గా యూనిట్ ఎకనామిక్స్ సరిగ్గా వర్కౌట్ చేయడం లేకపోవడం వల్ల ప్రాఫిట్ కూడా అంత ఇట్లేదు. రెండు ప్రమోటర్కి ప్రాబ్లం. ఎంజీ అవుతుంది ఒక చైనీస్ కంపెనీ, జేఎస్డబ్ల్యూ అవుతుంది ఇంకో ప్రమోటర్, ఆల్రెడీ లోన్లో ఇంకెక్కువ ఉంది. ఇప్పుడేమో వాళ్ళ ప్రమోటర్ స్టేక్స్ ఏమో ప్లస్ చేసి డబ్బులు తీసుకొని డూలక్స్ అలా కంపెనీ తీసుకుంటున్నారు. ఇలాగే అయిందంటే.
ఎక్కువగానే సాఫ్ట్ అయిపోయిందంటే ఇండైజెషన్ రావడానికి ఛాన్స్ ఉంది. మార్కెట్లో ఇండైజెషన్ అంటే వాళ్ళ కంపెనీ ఏమో స్టాక్ని కొట్టడం, అది కింద పాతాళంకి వెళ్ళొచ్చు, అది అవుతుంది వాళ్ళ పెద్ద రెస్పాన్సిబిలిటీ. దీనివల్ల గోల్డ్ స్టడీ ఉన్నది, కేవలం నూట యాభై రూపాయలు తగ్గింది, మళ్ళీ అది క్యాచప్ అయిపోతుంది. ఓవరాల్ మార్కెట్స్ అంతా ఇలాగే ఉంటుంది. దీనిలోని మనం చూసుకొని ఒకటి రెండు ఒకటి రెండు తీసుకోవచ్చు. ఒకే టైంలో మీదకి వెళ్ళడం కష్టం, ఒకే టైంలో కిందకి వెళ్ళడం కూడా కష్టం. టైం కరెక్షన్ టైంలోనే మార్కెట్ ఎంటర్ అయినా తెలుసుకోవచ్చు. నమస్కారం, thank you. ఈ వీడియో నచ్చిందంటే షేర్ చేయండి, లైక్ చేయండి, అందరినీ చూడమని చెప్పండి. Thank you, నమస్కారం.